すいません。<laughs>

నమస్కారం నమస్కారం సార్ నాగన్ సార్ నా పేరు పదహారు వాడులో చేస్తున్నాను సార్ నేను పదహార వాడులో చేస్తున్నాను పార్చి కార్మికుడిగా పదిహేను ఏళ్ళుగా చేస్తున్నాం సార్ నేను నాకు అమ్మాయి అబ్బాయి అండి నాకు టెన్త్ క్లాస్ అమ్మాయి అండి అవును సార్ నైన్త్ క్లాస్ అబ్బాయి అండి నైన్త్ క్లాస్ అబ్బాయి మన మున్సిపల్ గవర్నమెంట్ స్కూల్లో లో చదువుతున్నారు సార్ మున్సిపల్ గవర్నమెంట్ స్కూల్ సార్ ఎడ్యుకేషన్ బాగుంది చాలా పనులు చేయాలి సెట్ చేయాలి సెట్ చేస్తాను బాగా చదువుతున్నారండి అవును ఎడ్యుకేషన్ బాగుందానా అని చెబుతున్నారు మధ్యాహ్నం పోయిన పదం కూడా బాగుందానా అందరి పిల్లలు ఎక్కడే తింటున్నారు మేము కూడా ఆకలి తీర్చినాం గానీ పౌష్టిక ఆహారం ఇస్తున్నాం నేను అనుకోవట్లే ఇంకా చేయాల్సిన పనులు అయితే పిల్లలు మాత్రం ఇష్టపరంగా తింటున్నారు అండి చెప్తున్నారు నాన్న మేము కాదు మా తోటి పిల్లలు కూడా చాలా మంది తింటున్నారు కొంచెం మెనూ కూడా కొంత ఆ బాగుంది అంటున్నారు సార్ మాకు బాగుంది మాకు

ట్రై క్లీన్ చేసేసి అమ్మనే వెహికల్ పెడుతున్నారు ట్రాక్టర్ మా కమిషనర్ గారు దాని షిల్లు కూడా వెళ్ళిపోతున్నారు కొద్దిగా ప్రజల్లో మార్పు రావాలండి ప్రజల్లో మార్పు రావాలి కొంతమంది ఏం చేస్తున్నారు అంటే రోడ్ల మీద కాలువల్లో పొట్లాలు కట్టి విసిరేస్తున్నారు సార్ మేము అమ్మా టే వాహనమ్మ మా మున్సిపల్ వాహనం వచ్చింది వచ్చినప్పుడు చెత్తబడి ఇవ్వండి మీరు రోడ్ల మీద వేయకూడదు అమ్మా ఇంట్లో చెత్త చేస్తున్నారు సార్ రోడ్ల మీద లో డాంటారు మూడో స్టేజ్లో దిగలేక పై నుంచి కవర్ ఇచ్చి రావాల్సింది ప్రజలు ఆ ప్రజల్లో మార్పు రావాలి సార్ కొద్దిగా మార్పు వచ్చింది మీరు ఇప్పుడు కొద్దిగా మార్పు వచ్చింది మేము డోర్ టు డోర్ డైలీ వెళ్తున్నాము ఇంకా కొద్దిగా మార్పు రావాలి ఆ మార్పు పూర్తి స్థాయిలో వచ్చిందండి ఈ నెల అదే కార్యక్రమం పెట్టుకున్నాం అందుకే బాబు గారు మూడో సాటర్డే కంపల్సరీ స్వచ్ఛాంధ్ర కోసం పెట్టమని చెప్పారు మమ్మల్ని అందరినీ అందుకే అందరు రోడ్ ఎక్కురా మీరు మీరు చేయండి ప్రజలు మార్పు తీసుకురావాలండి మంగళగిరిని ఒక ఆదర్శ కార్పొరేషన్ గా తీర్చిదిద్దాం భారతదేశంలో శుభ్రంలో ఎక్కడ ఏరియా నంబర్ వన్ అంటే మంగళగిరి అవ్వాలనే నా తాపత్రం అందుకే ఇవన్నీ కూడా తెప్పించాము మొన్న ఈ బిన్లు గిన్నెలు మొన్న లేవు కదా లేవు సార్ లేవు కోటిలో రెండు కోట్లు అన్ని తెప్పించాం సార్ మాట్లాడి అది చేసి చేసాం ఇంకా చాలా పనులు చేయండి అలాగే సార్ ఇవన్నీ రోజు కొనుక్కొస్తుంది వన్ మంత్ వస్తాయి సార్ ఈ నెల వస్తున్నా నెల వస్తే సార్ ఇస్తున్నారా ఆ ఇస్తున్నారండి రోజు వాడుతున్నారు ఆ రోజు మాస్క్ గ్లోజ్ వేసుకుని పని చేస్తామండి మేము రోడ్లు కుడతాం కానీ ట్రైన్ టు ట్రైన్ నెల ఇది క్వాలిటీ బాగుంటుందా బాగుంది సార్ ఇద్దరు పిల్లలు మీకు ఆ అవును సార్ అమ్మాయి అబ్బాయి అండి అమ్మాయి టెన్త్ క్లాస్ అండి అమ్మాయి పెద్ద అమ్మాయి పెద్ద అండి అబ్బాయి చిన్నోడ అండి 8th క్లాస్ 9th క్లాస్ సార్ అబ్బాయి హ్మ్ చిన్నోడ ఒక సంవత్సరం ఆ ఆ తేడా దాడా సార్ మీకు మీరు లేస్ బైక్ వస్తున్నారు అవును సార్ పరుశుద్ధ కార్యకల కొంచెం అవునండి శుబ్రమైన మంగళగిరి చూస్తున్నారు శుభ్రం చేశారు అందరు కలిసి ప్రజలు కూడా బాధ్యత పెడతామా ప్రతి ఒక్క వారం నెలకు ఒక రోజు ఒక పూట ఆ పెట్టాలి సార్ ప్రజలు కూడా స్వచ్ఛ భారత్ పెట్టాలి సార్ ప్రజలతో కూడా అజ్జాను మరి ఇప్పుడు ఎండలు కట్టుకునే కదా సార్ ఉండే సార్ ఉదయం పూట ఒక పూట ఉదయం పూట ప్రజలతో కూడా మనం స్వచ్ఛ భారత్ చేపిస్తే మన పరిసరాలు మన పరిశుభ్రంగా ఉంటాయి సార్ అంటే దీన్ని ఎంకాల వెళ్ళే కష్టం కూడా తెలుస్తుందేమో అప్పుడు ఎవరు రోడ్లపైన ఏరు చెత్త ఏరు సార్ అవును

ట్రాక్టర్స్ ఉన్నాయి సార్ పనిముట్లు ఉన్నాయి బిన్స్ కానీ అదే మనం అన్ని తెప్పించాము అన్ని ఉన్నాయి సార్ మాకు మాస్క్ మనం మాస్క్ గ్లోజ్ లు అన్ని ఉన్నాయి సార్ పార్లు అన్ని ఉన్నాయి సార్ ప్రజల్లో మార్పు అంటే ప్రజల్లో మార్పు రావాలి సార్ ప్రజల చైతన్యం రావాలి చైతన్యం రావాలి సార్ ఎక్విడ్ పరంగా మాత్రం అన్ని బానే ఉన్నాయి అండి పనిముట్లు అన్ని బానే ఉన్నాయి ప్రజల్లో చైతన్యం అయితే సరిపోయింది సార్ నేను అనుకునేదేనంటే కెమెరాలు పెట్టేసి ఎవరిన రోడ్ పైన చెప్తే పెనాల్టీ వస్తే ఎలా ఉంటుంది కాల్పుకి పెనాల్టీ అయితే ఉన్న సార్ వేయి సార్ అట్టా ఇస్తే పెనాల్టీ చేస్తున్నారు వెయ్యి రూపాయలు మేము రోడ్ వెయ్యి రూపాయలు వద్దని ఫిక్స్ చేప రోట్ మీరు ఫిక్స్ చేశారు వెయ్యి రూపాయలు రోడ్లు మేము చెత్త వేయకూడదు అని వేయ సార్ వాళ్ళు ఇక్కడ అది కాదు అప్పుడు మన అమెరికాకి ఇతర దేశాలకు వెళ్తారు చెత్త రోడ్ పైన వేరు అవును ఇక్కడికి వచ్చేస్తారు కదా వాటర్ మొన్న సార్ టీ కప్పు కూడా రోడ్ మీద వేసేస్తారు అది బొట్టు సరిపడి ఉన్నాయా రోడ్ల పైన లేవు అనుకుంటా లేవు బిన్స్ లేవు బిన్స్ ఎక్కువ ఏర్పాటు చేస్తారు రోడ్ల మీద చేస్తే ప్రజలకు అది సౌకర్యంగా ఉంటుందంట బిన్స్ లో వేస్తారు ఇప్పుడు మా ఇప్పుడు మేము చెత్త బండి వచ్చినప్పుడు ఒకళ్ళు ఇవ్వరు సార్ ఉండి లేక ఇంట్లో ఊర్లకి వెళ్ళి

ప్రజల్లో చైతన్యం రావాలి సార్ చైతన్యం రావాలి అవును మార్పు రావాలి మార్పు రావాలి సార్ ఎక్కువ పార్కులు ఇంకేం చేస్తే బాగుంటుంది ఎక్కువ పార్కు పిల్లలకి సండే వచ్చి పిల్లలు ఫుల్ అయిపోతారండి ఇక్కడ ఫుల్ అయిపోయి బాగా ఎంజాయ్ చేసి వెళ్తారు సార్ ఇదంతా ఇప్పుడు ఎక్కడ వేస్తున్నారు డస్ట్బిన్ ఎక్కడ ఇది వేస్తారా బిన్లు వేస్తామండి సండే ఫుల్ అయిపోతుంది బాగా ఆ సండే అంతా ఫుల్ అయిపోయింది అన్నట్టు ఇంకా పెట్ట పెట్టాలి ఉంటుంది ఉదయం అనేది రన్నింగ్ చేసేవాళ్ళు ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు వచ్చి ఇక్కడే మన ఈ మధ్య మీరు ఫ్రీగా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారండి లోకేష్ గారు ఇట్లా చేశారు ఇంకా చేయాలి అంటే అనుకునేది కొండలు కూడా ఎక్కేదానికి మంచి మార్గాలు ఎత్తుకోండి ఏముంది సార్ అంతా బానే ఉందండి

మాత్రం బాగా చదువుకుంటున్నారండి చదవాలి మారాలి వాళ్ళ తయారయ్యే లోపల మంగళగిరి రూపరేఖలు మారిపోవాలి ఇంకా మళ్ళీ ఎవరు గుర్తుపడే విధంగా ఉండకూడదు పారిశుద్ధిలో నంబర్ వన్ గా నిలబడాలి మంగళగిరి ఆలోచన చేయగలితే ఇంకా చాలు అండి ఏమా ఏం మార్పులు చేయాలి చెప్పండి ఇక్కడ ఇంకేం చేస్తే బాగుంటుంది ఎక్కువ పార్క్ అంటే ఎక్కువ మంది వచ్చేదానికి మీకు ఉండేదానికి ఒక టూ త్రీ అవర్స్ విలాసంగా ఉండేదానికి ఏం చేస్తే బాగుంటుంది అంటే అక్కడ చిన్న ఏమైనా వెండింగ్ ఏరియా పెట్టేస్తే ఈజీ అంటారా ఓకే అదొకటి ఇంకేం చేయొచ్చు నేను ఎవరు అడగలేదు ఇక్కడ మీ అభిప్రాయం ఎవరికి అవసరం అవసరమే నా పైన గొరుగుతున్నాం తిరుపతి పోస్టర్ పెడదాం అనుకున్నా తాడుపెత్తూరులో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు మాజీ ఎమ్మెల్యే ఆయన తాడిపత్రి మున్సిపాలిటీని నంబర్ వన్ చేసాడు పెద్ద పోస్టర్ ఉంటుంది ఎవరన్నా చెత్త రోడ్డు పైన వేస్తే కర్రీ తీసుకుని వచ్చి కొడతానని ఉంటుంది అలా నేను అంట అంత బాగా అంటే ఒక ప్యాషన్ తో కమిట్మెంట్ తో బాగా చేశాడు ఆయన అట్లా చేద్దాం మనం కూడా చేసి చేద్దాం కొన్ని రోజుల్లోనే మొత్తం మంగళగిరి మీకోసం బాగా కష్టపడుతున్నారు ప్రజల కోసం సన్మానం చేసేదానికి Oh, Dat da, da. da, da. is de is de voorziening. Dat is de voorziening. Dat is de voorziening. Dat is